అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగులకి మూడు జాబ్ అప్డేట్స్ అయితే చెప్పబోతున్నాను. రెండు వచ్చి ప్రైవేట్ కంపెనీస్ది, but one of the biggest companies ఒకటి టాటా వాళ్ళది, రెండవది వచ్చి అసెంచర్ వాళ్ళది. దాంతోపాటు ఒకటి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కూడా చెప్పబోతున్నాను. ఈరోజు దివ్యాంగుల కోసమని కంప్లీట్గా మూడు జాబ్ నోటిఫికేషన్స్ అయితే చెప్పబోతున్నాను. కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండ్ అయ్యేంత వరకు వినండి, ఎందుకంటే మూడు కూడా జెన్యున్ జాబ్సే. మీకు విత్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు ఎండ్ ఆఫ్ the video ఇస్తున్నాను, మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను కాంటాక్ట్ డీటెయిల్స్. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. సో ఫస్ట్ జాబ్ నోటిఫికేషన్ వచ్చి దీంట్లో వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అన్నమాట ఈ జాబ్స్ ఉన్నవి కూడా. సో ఫస్ట్ది వచ్చి స్టార్ బజార్. స్టార్ బజార్ అనేది టాటా వాళ్ళది. ఇందులో వచ్చి హైదరాబాద్లో వీటికి వేకెన్సీస్ ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇది స్టార్ బజార్ అనేది స్టోర్స్ ఉంటుంది. ఆ స్టోర్స్లో దివ్యాంగులకి ఎక్స్క్లూజివ్గా జాబ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో శాలరీస్ వచ్చి one lakh twenty five thousand per annum నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. అంటే సగటున పన్నెండు నుంచి పదహైదు వేల రూపాయల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మెయిన్ రోల్ ఏంటంటే కస్టమర్కి సర్వీస్ చేయడము, స్టాక్ అయిపోయిండే స్టాక్ని రీఫిల్ చేసుకోవడము, దాని తర్వాత స్టోర్ స్టాండర్డ్స్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్పిన విధంగా మెయింటైన్ చేస్తూ రావడం అనమాట. సో ఈ జాబ్ వచ్చి ఫుల్ టైం జాబ్ ఉంటుంది. దాని తర్వాత ఫ్రంట్ ఎండ్ చేసుకోవచ్చు, బ్యాక్ ఎండ్ చేసుకోవచ్చు. సో టాటా వాళ్ళది కాబట్టి మీకు టాటా వాళ్ళే మీకు పేమెంట్స్ అనేది చేస్తారు, శాలరీ పేమెంట్స్ అవంతా కూడా. మీకు ఇది ఈ జాబ్ ఎక్కడ ఉంటుంది అంటే జాబ్ అడ్రస్ కూడా ఇస్తాను చూడండి. మీకు శాలరీ అయితే థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. దాని తర్వాత టైమింగ్స్ వచ్చి టెన్ టు సెవెన్ అయితే ఉంటుంది. లే ఒక షిఫ్ట్ ఉంటుంది, లేదా సెకండ్ షిఫ్ట్ వచ్చి మధ్యాహ్నం వన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఉంటుందన్నమాట. సో టూ షిఫ్ట్స్లో చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంటర్వ్యూ ప్రాసెస్ వచ్చి వన్ టు వన్ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. అంటే రైటింగు రైటింగ్ ఎగ్జామ్స్ అవంతా ఏమీ ఉండదన్నమాట. సో వాక్ ఇన్ ఇంటర్వ్యూ, మీరు రెజ్యూమ్ కానీ తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు మీకు కానీ వాళ్ళకు ఓకే అనుకుంటే వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటారు. ఇంటర్వ్యూ టైమింగ్స్ మాత్రము మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు వరకు ఉంటుంది. సో ఇదైతే గమనించండి. ఆఫీస్ టైమింగ్స్ వేరు, ఇంటర్వ్యూ టైమింగ్స్ వేరు, ఇది గమనించండి. ఆఫీస్ టైమింగ్స్ అయితే షిఫ్ట్ బేసిస్లో ఉంది, ఇంటర్వ్యూ అయితే మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు వరకే ఉంటుంది. దీని తర్వాత ఈ స్టార్ యొక్క ఈ స్టార్ మార్కెట్ యొక్క లొకేషన్ వచ్చి గచ్చిబౌలిలో ఉందండి. హైదరాబాదు గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్ సెంటర్ గచ్చిబౌలి విలేజ్లో ఉంది. సో ఈ అడ్రస్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, లేదా ఎక్కడన్నా నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని మీరు ఆ అడ్రస్కి కానీ వెళ్ళినట్లయితే మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. సో ఇదండి ఒక జాబ్ అప్డేట్ టాటా వాళ్ళది. సో ఇది మంచి ఆఫరు, ఎందుకంటే టాటా వాళ్ళే ఇస్తారు కాబట్టి మీకు శాలరీస్ అంతా కూడా అప్ టు డేట్ ఇచ్చేస్తారండి వాళ్ళు. ఫస్ట్ అంటే ఫస్ట్కే శాలరీస్ పడిపోతుంది. సో ఇది దివ్యాంగులకైతే ఇది మంచి ఆపర్చునిటీ అని అయితే చెప్పవచ్చును. దివ్యాంగులకి సపరేట్గా వీళ్ళు ఫోర్ ఓపెనింగ్స్ అనేవి పెట్టారనమాట. ఉన్న వాటిల్లో నాలుగు నలుగురికైతే దివ్యాంగులకి ఇస్తామని అయితే చెప్పున్నారు. కాబట్టి ఇది మంచి అవకాశం కాబట్టి ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో వాళ్ళైతే దీన్ని ఉపయోగించుకోండి. దాని తర్వాత అది వచ్చి ఇది చాలా పెద్ద కంపెనీ, మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుందండి, అసెంచర్ ప్లే అసెంచర్. సో ఇది సాఫ్ట్వేర్ కంపెనీ. ఇందులో ఎక్స్క్లూజివ్గా pwd అంటే పర్సన్ విత్ డిజబిలిటీస్ వాళ్ళైతే తీసుకుంటున్నారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి any graduate, any post graduate అని అయితే చెప్పున్నారు. సో ఇది ఎక్స్క్లూజివ్గా దివ్యాంగులు కాబట్టి మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ ట్రై చేయొచ్చు. ఈ వీళ్ళకి ఇంటర్వ్యూ మాత్రము బెంగళూరులో ఉంటుందంటున్నారు. ప్లేస్మెంట్స్ అయితే మనకు ఏపీలోను తెలంగాణలోను ఎక్కడ ఎక్కడున్నారో లొకేషన్ ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే ఉంటుంది ప్లేస్మెంట్స్. బట్ ఇంటర్వ్యూ దానికి మాత్రము మీరు బెంగళూరుకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి అటెండ్ అవ్వాల్సిన దానికి వారికి ఉండవలసిన స్కిల్స్ వచ్చి స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. దాని తర్వాత టీంతో కలిసి పనిచేసే ఎబిలిటీ ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలా. ప్లస్ బేసిక్ ఆపరేషన్స్ పైన, బిజినెస్ ఆపరేషన్స్ పైన బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలి అని అయితే చెప్తున్నారు. సో ఈ ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడు ఉంటుంది అంటే నైన్టీన్త్ డిసెంబర్. సో ఇది డేట్ని అయితే నోట్ చేసుకోండి. నైన్టీన్త్ డిసెంబర్ ఉంటుంది. టైం నైన్ ఏఎం ఆన్వర్డ్స్ అని చెప్పన్నారు. రిజిస్ట్రేషన్ వచ్చి మార్నింగ్ నైన్ నుంచే స్టార్ట్ అవుతుంది అని అయితే చెప్పారు. సో దీని అడ్రస్ ఎక్కడ అటెండ్ అవ్వాలి అది నేను ఎండ్లో చెప్తాను, సో చూస్తూ ఉండండి. దాని తర్వాత మీకు జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు ఖచ్చితంగా రెజ్యూమ్ అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ తీసుకెళ్ళండి, లేదు ఫ్రెషర్ అయితే ఫ్రెషర్స్ ఫ్రెషర్ రెజ్యూమ్ అయితే తీసుకెళ్ళండి. వీళ్ళైతే గ్రాడ్యుయేట్ ఆర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్నారు కానీ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అడగట్లేదు. కాబట్టి ఫ్రెషర్స్కి ఇది మంచి అవకాశం అనే చెప్పాలి. దాని తర్వాత మీరు రెజ్యూమ్తో పాటు మీ ఐడి ప్రూఫ్ ఆధార్ తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా మీరు యూడిఐడి కార్డు అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుందన్నమాట. యూడిఐడి కార్డు కానీ సదరం సర్టిఫికేట్ కానీ మీరు కంపల్సరీ తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని వెళ్ళండి.
ఇది దీ వీటితో పాటు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే వెన్యూ వెన్యూ అంటే ఎక్కడ ఉంటుంది ఇంటర్వ్యూ అంటే బెంగళూరులో Prestige Startech A block, Koramangala industrial layout, Koramangala, Bengaluru, Karnataka. So ఇక్కడైతే ఉంటుందండి. దాంతోపాటు ఇక్కడ నేను మీకు క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను చూడండి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ని కానీ స్కాన్ చేసుకున్నట్లయితే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ ఉంది చూడండి, ఇక్కడనే రెడ్ ఇంక్తో సమర్థనం help line. So help line number zero eight zero six eight triple three triple nine, వీళ్ళకి కాల్ చేయండి. లేదా కాంటాక్ట్ ఇక్కడ మీకు డిస్ప్లేలో ఉంది చూడండి. సో మీకు దీనిపైన ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలి అనుకుంటే వీళ్ళనైతే మీరు కాంటాక్ట్ చేయండి. సో ఇదైతే మంచి ఆఫర్ అండి. మీకు all over India Accenture company ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ కానీ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే మీకు ఎక్కడన్నా జాబ్ చేసుకోవచ్చు. రెండో విషయం ఏంటి అంటే వీళ్ళు టెక్నికల్ స్కిల్స్ ఏం అడగట్లేదండి. జనరల్గా అసెంచర్ అనేది పెద్ద company, technical company, software company కాబట్టి టెక్నికల్గా అడుగుతారు అనుకున్నాము. వీళ్ళైతే టెక్నికల్గా ఏం అడగట్లేదు, just any graduate or post graduate అన్నారు. కాబట్టి గ్రాడ్యుయేషన్ ఏ ఏ గ్రాడ్యుయేట్ అన్నా సరే దీనికి అప్లై చేయొచ్చు. సో దివ్యాంగులకి ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పాలి. ఇది వరకు చెప్పిన టీసీఎస్ కానీ ఈ అసెంచర్ కానీ రెండు పెద్ద కంపెనీలు. సో మనకు శాలరీస్ ఇవ్వడంలో ఎటువంటి ఇష్యూస్ కూడా ఉండదన్నమాట. Up to date, time to time salaries ఇచ్చేస్తారు. అంతా కూడా వర్క్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది రెండు రెండు దగ్గర. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయవచ్చును. ఇప్పుడు చెప్పబోయేది వచ్చి మూడవదండి. మూడవది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇదేమంటే మన ఇండియన్ గవర్నమెంటు మరియు అమెరికన్ ఇన్స్టిట్యూట్, అమెరికన్ ఫౌండేషన్ వీళ్ళు ఇద్దరూ కలిసి ఏం చేస్తున్నారంటే అమెరికా ఇండియన్ ఫౌండేషను మరియు మన Department of Empowerment of Persons with Disabilities మరియు యాక్సెసిబుల్ ఇండియన్ క్యాప్టెన్ అంటే సుగమ్య భారత్ అభియాన్, వీళ్ళు ఇద్దరూ కలిసి ఈ రెండు సంస్థలు మరియు ఈ అమెరికన్ ఇండియన్ ఫౌండేషన్ ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు అంటే డిజబిలిటీ వాళ్ళకి యాక్సెసిబిలిటీ కింద అంటే యాక్స్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ యాక్సెసిబిలిటీ మీద, దాని తర్వాత ఎన్విరాన్మెంట్ యాక్సెసిబిలిటీ మీద, దాని తర్వాత కమ్యూనికేషన్ ఎకో ఎకోసిస్టమ్ యాక్సెసిబిలిటీ పైన, ఇవి మూడిటి పైన ఫ్రీగా అయితే కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నారు. దీనికి కేవలం దివ్యాంగులు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారు. అంటే దివ్యాంగులు ఏదన్నా చదవడానికి కానీ ఏదన్నా వాళ్ళు వాళ్ళ పురోగతికి ఉపయోగపడడానికి సంబంధించి సంబంధించిన కోర్స్ అండి ఇది. ఇది డిజిటల్గా ఎవరికైతే గ్రాడ్యుయేషన్స్ ఆ విధంగా చేసుంటారో, అంటే డిగ్రీ చదువుకునే వాళ్ళైతే వీనికి ఇది అయితే ఈజీగా చేయగలరండి. ఇది వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ చేత నడిపిస్తున్న ఈ కోర్సుకు వచ్చి ఎటువంటి ఫీజు కూడా ఉండదు. అంటే ఫీజు మీరు కట్టినప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వైవర్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఎవరైతే అటెండ్ అవుతారో ఆ ఇంటర్వ్యూకి దానికి వన్స్ వాళ్ళు కానీ సెలెక్ట్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కోర్స్ వైవర్ కూడా ఉంటుందండి. సో ఎవరైతే దీనికి అప్లై చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ ఒక స్కాన్ క్యూఆర్ కోడ్ స్కాన్ అయితే కనిపిస్తుంది చూడండి, క్యూఆర్ కోడ్. దాన్ని కానీ స్కాన్ చేసినట్లయితే మీకు the application ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇది కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తుందండి. దీనికి ఆ క్యూఆర్ కోడ్ అది నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, for more information scan here అని. ఈ క్యూఆర్ కోడ్ని కానీ స్కాన్ చేసినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తుంది. సో ఎవరెవరు దీనికి అప్లై చేయొచ్చు, ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోర్సుకి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ఎవరైతే పర్సన్ విత్ డిజేబిలిటీ ఉంటుందో, ఎవరు దివ్యాంగులు ఉంటారో వాళ్ళే దీనికి అప్లై చేసుకోగలరు. దాని తర్వాత టెక్నికల్గా కాస్త నాలెడ్జ్ అయితే ఉండాలి. దాని తర్వాత మీకు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ స్కాన్ చేసినట్లయితే తెలుస్తుంది. సో మీరు ఫస్ట్ అప్లికేషన్ అయితే ఫిలప్ చేసి అప్లికేషన్ అయితే సెండ్ చేయాలా. సెండ్ చేసినాక షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని వాళ్ళే ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. దాని తర్వాత మీకు ఈ ఈ కోర్సు వైవర్ కూడా వైవర్ ఈ కోర్సు ఫీజు వైవర్ అవ్వడానికి కూడా సిప్యాక్ అనే ఎగ్జామ్ అనేది ఒకటి ఉంటుంది. డబ్ల్యూఏఎస్ అనేసి అని ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. సో ఈ ఎగ్జామ్ అయితే మీరు రాయవలసి అయితే ఉంటుందన్నమాట. సో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఇతరుల దివ్యాంగులకి మీరు ఉపయోగపడాలి అనుకుంటే టెక్నికల్గా ఇతరులకు కూడా మీరు అందరూ కూడా ఉపయోగపడాలి అనుకుంటే చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా, అంటే గ్రాడ్యుయేషను, ఇంజనీరింగు ఇటువంటి కోర్సెస్ చేసుండే వాళ్ళు ఖచ్చితంగా ఈ కోర్సుకి అయితే అప్లై చేయండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ వైవర్ కూడా ఉంటుంది అంటున్నారు, కోర్స్ ఫీజు వైవర్ ఉంటుంది అనుకుంటున్నారు అంటున్నారు. దాని తర్వాత ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టిన స్కీమ్ కాబట్టి మీకు దీనివల్ల ఫర్దర్ కూడా చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇవండి ఇవి ఈ కోర్స్ చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ గ్యారంటీ ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇది ఇంటర్నేషనల్ ఇది కాబట్టి, అంటే అమెరికా ఇండియన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇది చేస్తున్నారు కాబట్టి ఇండియాలోనే కాదు all over the international wide మీకు ఈ కోర్స్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది, జాబ్ గ్యారంటీ ఉంటుంది అని కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఇవి మూడు అండి, ఒకటి టీసీఎస్, రెండు అసెంచరు, మూడు అమెరికా ఇండియా ఫౌండేషన్ వాళ్ళది. సో ఈ మూడిట్లో కూడా మూడిటికి కూడా మీరు అప్లై చేయండి.
మీకు దేంట్లో ఒక దాంట్లో అయితే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి జాబ్ నోటిఫికేషన్స్ కాబట్టి ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. సో ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.